నమస్తే అందరికీ, Ramanuja bhakthi channelకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేయబోయే ప్రసాదం డ్రై ఫ్రూట్ లడ్డు. బెల్లం షుగర్తో సంబంధం లేకుండా మనం న్యాచురల్గా దొరికే వాటితో స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు పిస్తా, బాదం, కాజు, ఖర్జూర, గుమ్మడికాయ గింజలు. ఇంకా మనకు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ముందుగా ఖర్జూరాన్ని తీసుకొని సీడ్ లేకుండా తీసుకొని రెడీ చేసుకోవాలి. అలాగే వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి, కాజు, బాదం, పిస్తా పప్పుల్ని. ఆ తర్వాత మనం ఖర్జూరాన్ని విత్తనాలు తీసేసాం కదా, వాటిని రోట్లో వేసి దంచాను నేనైతే. కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. మెత్తగా అయ్యేలాగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక గిన్నె తీసుకొని దానిలో కొంచెం నెయ్యి వేడి చేసుకొని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ దానిలో వేయాలి. వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ కలర్ చేంజ్ అవుతాయి వెంటనే. తర్వాత పిస్తా పప్పుల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత గుమ్మడికాయ గింజల్ని కూడా వేసుకొని, పంప్కిన్ సీడ్స్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి.
ఆ తర్వాత అదే పాత్రలో కొంచెం నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలి. దానిలో మనం ఏదైతే దంచి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని, ఖర్జూర మిశ్రమాన్ని తీసుకొచ్చి దీనిలో యాడ్ చేయాలి. దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని కొంతసేపు ఆరనివ్వాలి. కొంచెం చల్లబడిన తర్వాత వాటిని మొత్తాన్ని జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దానిలో నివేదన చేయడానికి అనుకూలంగా నేను అరిటాకు వేసి సిద్ధం చేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క లడ్డు తయారు చేసుకోవడమే. ఇది చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకు కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి దీనిలో. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తినమని చెప్తున్నారు కదా, మనం ఎలాగో షుగరు బెల్లంతో తినే స్వీట్స్ కన్నా ఇవైతే న్యాచురల్గా ఉంటాయి, చాలా హెల్దీ కాబట్టి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఇది ఆల్టర్నేటివ్ అనుకోవచ్చు. దీపావళికి ఈ స్వీట్ చాలా బాగుంటుంది. అందుకే చాలామంది కూడా డ్రై ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు ఆఫీసెస్లో కానీ, లేదా మనకి గిఫ్ట్ ప్యాక్లో కూడా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని మళ్ళీ అలాగే మనం ఒకేసారి తినలేం కాబట్టి కొంచెం కొంచెంగా ఇలా స్వీట్స్ లాగా చేసి పెట్టుకోవచ్చు, స్వామికి నివేదన చేసుకోవచ్చు, మనం తినవచ్చు. చాలా బాగుంటుంది ఇలా అయితే. ఆ తర్వాత నివేదన చేస్తున్నాను నేను.